ఓ పూరి 2 ఇడ్లీ సరిపోతాయా? మా ఊర్లో అయితే వర్షం నాన్ స్టాప్గా పడుతుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికి వచ్చాను. మా అమ్మ ఏం కూర వండిందో ఏంటో తెలియట్లేదు. ఈ సైజు 5 రూపాయలకి ఇస్తాడా? పంచదార కాదు, ఏటి వేయక్కర్లేదమ్మా. ఈరోజు 11వ తేదీ. ఏ రోజు ఏ బ్లాగ్ చేస్తున్నా అర్థం కావట్లేదు. కొన్ని కెమెరాలో ఉండిపోయి, కొన్ని మొబైల్లో ఉండిపోయి. నాకైతే మొబైల్లోనే సింపుల్గా వ్లాగ్ ఈజీగా అవుతుంది. కెమెరాలో వ్లాగ్ అయితే అవ్వట్లేదు అనమాట, అస్సలు సెట్ అవ్వట్లేదు. మార్నింగ్ ఇప్పుడు టైం వచ్చి 10:30 అవుతుందన్నమాట. సో పూరి తెచ్చుకున్నాను టిఫిన్ అయితే. నీకు ఎన్నమ్మా ఉంచాలి? ఎన్ని ఉంచాలి? ఓ పూరి 2 ఇడ్లీ సరిపోతాయా? 16కి అయిపోద్ది. నెక్స్ట్ మంత్ మళ్ళీ వెళ్తుంది.
మన సబ్స్క్రైబర్స్ నాకైతే మీరు చేసే పని కూడా పెట్టండి బ్రో అని అయితే నన్ను అడిగారనమాట. మన సబ్స్క్రైబర్లు అడిగితే నేను పెట్టకపోవడం ఏంటి చెప్పండి. ఇప్పుడు నేను చేస్తుంది పార్ట్ టైం జాబ్ లాంటిదే. అయితే ఇదేంటి అని అంటే ఫిష్ బిజినెస్ అనమాట. ఇది నేను ఫిషెస్ని నేను ఎక్కడి నుండో తీసుకొచ్చి దానిని నేను వీడియోస్ తీసి ఆన్లైన్లో పెడతాను. నాకు ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, శ్రీ గణపతి ఫిష్ ఫామ్ అని. సో ఈ ఫిషెస్ని మనమైతే సేల్ చేస్తుంటాము. ఇవేంటంటే అక్వేరియం ఫిషెస్. అండ్ తెలియని వాళ్ళకి చెప్తున్నాను, నేను ఆన్లైన్లో పెట్టిన వెంటనే ఆర్డర్స్ అయితే మనకు వస్తాయి అన్నమాట. ఆర్డర్స్ని నేను ఎవ్రీడే మార్నింగ్ అయితే నేను ప్యాక్ చేసి 9 లోపు పంపించేస్తాను. 9కి ఆర్డర్స్ అన్నీ పంపించేసిన తర్వాత ఒక్కొక్క రోజు ఉంటాయి, ఒక్కొక్క రోజు ఉండవు, ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుందిలేండి. ఫైనల్ ఈరోజు ఒక నాకు 2 ఆర్డర్స్ ఉంటే వేసేసి షాప్కి అయితే వచ్చేసాను. షాప్లో కూడా నేను ఖాళీగా ఉన్నాను. ఇక్కడ నేను తంబ్లైన్స్ చేస్తుంటాను. మా ఫ్రెండ్ అయితే నాకు కొన్ని చాక్లెట్స్ ఇచ్చాడనమాట. వాళ్ళ తమ్ముడు ఫారెన్ నుండి వచ్చాడని చెప్పి నాకైతే చాక్లెట్స్ అయితే ఇచ్చాడు. చాలానే తెచ్చాడంట. అందులో నాకు కొన్ని అయితే ఏం చేసి మంచివన్నీ నాకైతే ఇచ్చాడనమాట. సో అసలు ఉంటే బాగుండు అనిపించింది. బట్ మంచి మంచి వెరైటీస్ నేను ఎప్పుడు ఇవైతే చూడలేదు. మీరు చూస్తే కామెంట్ చేయండి.
ఈరోజు షాప్ దగ్గర ఉన్నాను. సో 4 వరకు కరెంట్ అనేది ఇవ్వడంట. మ్యాక్సిమం ఇప్పుడు 11:30 అయింది. మార్నింగ్ తీస్తాడు 10కి. చూస్తాను, 12:30 వరకు చూసి ఇంటికైతే వెళ్ళిపోతాను. మ్యాక్సిమం కరెంట్ లేకపోతే వర్క్ కూడా చేంజ్ చేయడానికి అవ్వదు.
హాయ్ ఫ్రెండ్స్, వర్షం అయితే బాగుంది మాకు. మా ఊర్లో అయితే వర్షం నాన్ స్టాప్గా పడుతుంది అనమాట. దగ్గర ఒక 10 మినిట్స్ అయింది స్టార్ట్ అయింది ఇప్పుడే. చూడండి వర్షం అయితే ఫుల్గా బాగుతుంది. ఇందా నుండి చూస్తున్నాను, కరెంట్ అయితే తీసాడు మార్నింగ్ నుండి. వర్షం కూడా అలానే పడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికి వచ్చాను. అసలు ఇంట్లో కరెంట్ లేదు. సాయంత్రం 4కి ఇస్తాడంట కరెంట్. షాప్కి వెళ్ళి ఇప్పుడే వచ్చాను అనమాట. 2 అయ్యింది. షాప్లో లైవ్ పెట్టాను. డైలీ లైవ్స్ పెడుతున్నాను. మీరైతే కంపల్సరీ చూడండి. ఏదో ఒక టైంలో ఒక 1 అవర్ అయితే లైవ్ పెడతాను. సూపర్, ఇలా వ్లాగ్ చేస్తున్నాను, కరెంట్ వచ్చింది. అబ్బా సూపర్. 4 వరకు ఇవ్వడం అనుకున్నా, బట్ ఇచ్చాడు. పైనాపిల్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో తిందామని చెప్పి. ఎంత పడ్డది ఏంటో చెప్తాను.
పైనాపిల్ వచ్చి అంటే మా పక్క షాప్ అతను పైనాపిల్స్, బొప్పాయి అన్నీ అమ్ముతారు అనమాట. ఎలా పడితే అలాగే తీస్తున్నాను, ఎందుకంటే సింగిల్ హ్యాండ్తో మేనేజ్ చేయాలి కదా. సో ఎంత పడింది చెప్తా ముందు. ఒక కాయ వచ్చి 10 రూపాయలు పడింది అనమాట. ఇంకా బయట అయితే ఇంకా తక్కువ దొరుకుతుంది కానీ నాకు, కాకపోతే వర్షాలు పడుతుంది కదా తక్కువ ఉంటాయి. కాయ 10 రూపాయలు. అలా మనకి ఇది ఫ్రీలేండి. ఈ 3 కాయలు కొన్నాను నేను, 30 రూపాయలు అయింది. ఇది 30 రూపాయలు అయింది. ఇది ఫ్రీ ఇచ్చారు చిన్న కాయ అని చెప్పి. 3 కాయలు 30 రూపాయలు అనమాట. మంచి సైజెస్. ఈ కాయ మనకి ఫ్రీ ఇచ్చారు. మన పక్క షాప్ అతను కాబట్టి, మనకు తెలిసినోడు కాబట్టి తక్కువ ఇచ్చారనమాట. బయట వాళ్ళకైతే మ్యాక్సిమం ఇంకెక్కువ ఇస్తారు. కరెంట్ ఇస్తాడు. అబ్బా అసలు పవర్ పోయింది. చూడాలి, 4:30కి ఇస్తారంట కరెంటు. మరి ఎప్పుడు ఇస్తాడో తెలియదు. మీరైతే మాత్రం లైవ్స్ చూడండి. లైవ్స్ డైలీ నేను ఒక అరగంటైనా లైవ్ పెడతాను. సో ఎందుకంటే పాత వాళ్ళందరూ కూడా మన లైవ్లు అంటే మన వీడియోస్ రెగ్యులర్గా చూడాలి, యాక్టివ్గా ఉండాలంటే లైవ్లు పెడదాం అనుకుంటున్నాను. సో అందుకు మా అమ్మ ఏం కూర వండిందో ఏంటో తెలియట్లేదు. కరెంటు పోయింది, ఎలా తినాలో ఏంటో. ఓహో, దొండకాయ ఫ్రై, చారు, అన్నం. సో ఈరోజు కామన్ వెళ్ళండి. చెనక్కాయలు ఎందుకు నానబెట్టారు? తొక్కలు వస్తారేమో నాకు తెలుసు, పిక్కల కోసం. పవర్ లేదు కదా నీకు, అంతే ఏం కనిపించట్లేదు.
చూద్దాం. ఈ సైజు 5 రూపాయలకి ఇస్తాడా? ఎవడిస్తాడా 5 రూపాయలకి? మరి నానైతే అలాగే అంటారు, 10 రూపాయలు తెస్తే 5 రూపాయలకి దొరికిపోద్ది అంటారు, 5 రూపాయలు తెస్తే 2 రూపాయలు దొరికిపోద్ది అంటారు.
మరి కాదురా,
3 కాయలు 10 రూపాయలు, ఇది ఫ్రీయే,
కాదు ఫ్రీదే.
ఇది ఫ్రీగా ఇచ్చాడు. ఈ 3 30 రూపాయలు.
పోనీ ఎంత? పోనీ 30 రూపాయలు పర్లేదు. ఆహా, అది ఫ్రీ ఇచ్చితే పర్లేదు, సరిపోద్ది సరిపోద్ది, అలాగే సరిపోద్ది.
ఇది ఒక కాయ ఫ్రీ. ఇప్పుడు మనం దీన్ని కట్ చేద్దాం. స్మెల్ వచ్చిందంటే కట్ చేయడానికి రెడీగా ఉందన్నమాట. మంచి స్మెల్ వస్తుంది, కట్ చేద్దాం. ఏడా ఆఫీసు? అదే
అది ఏమన్నా ఊరికే కూలంటే
కట్ చేస్తాము. కటింగ్ చేసుకొని కడుక్కొని కట్ చేసుకొని తిందాం. ఫ్రీగానే వస్తాయి. చెక్కలేకట అమ్మేశాడట.
ఓకే, దేవుడు కళ్ళకు వస్తుంది.
అందుకే నైట్ టైం సెల్ చూడకూడదు.
మనకి ఎప్పుడు కాలేదు.
పంచదార కాదు ఏటి వేయక్కర్లేదమ్మా, అంత తీపిగా ఉంది.
బాగుందా? ఏంటంటే అవునా?
వా మధురం.